హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్రంలోని పెన్షనర్లందరికీ ఒక అద్భుతమైన మరియు కీలకమైన అప్డేట్తో అయితే రావటం జరిగిందండి. ఖచ్చితంగా పెన్షనర్ల జీవితాల్లో వెలుగులు నింపేటువంటి ఈ సమాచారం ప్రతి ఒక్కరికి చేరాలి. తప్పకుండా వీడియోని పెన్షనర్లందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఖచ్చితంగా మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరింత మంది పెన్షనర్లకు రీచ్ అవుతుందండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇక ప్రస్తుతం భారతదేశంలో పెన్షనర్ల పరిస్థితి చాలా చర్చనీయాంశంగా మారిందండి. దశాబ్దాల పాటు ప్రభుత్వానికి ప్రజలకి సేవ చేసిన వారు తమ జీవిత చరమాంకంలో గౌరవంగా బ్రతకాల్సింది పోయి హక్కుల కోసం పోరాడాల్సి రావటం అనేది విచారకరం. ఇక పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ పదిహేడున ఈ జస్టిస్ వైవి చంద్రచూడ్ గారు డిఎస్ నకారా కేసులో ఒక అద్భుతమైన తీర్పునిచ్చారండి. ఆ తీర్పు ప్రకారమే పెన్షన్ అనేది ప్రభుత్వం వేసే భిక్ష కాదు, అది ఉద్యోగి యొక్క చట్టబద్ధమైన హక్కు అని తేల్చి చెప్పింది సుప్రీంకోర్టు. ఇంకా ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం పెన్షనర్లందరినీ కూడా సమానంగా చూడాలని ఆ రోజే సుప్రీంకోర్టు స్పష్టం చేసిందండి. అందుకే ప్రతి ఏటా మనం పెన్షనర్స్ డేని అయితే ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. అయితే ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు పెన్షన్లో ఆందోళన కలిగిస్తున్నాయండి. ఈ వ్యాలిడేషన్ యాక్ట్ ఈ చట్టం ద్వారా ప్రభుత్వం ఎప్పుడూ రిటైర్ అయిన వారి పెన్షన్లను కూడా వెనక్కి వెళ్ళి సమీక్షించే అధికారాన్ని పొందింది. ఇది పెన్షన్లకు ఒక పెద్ద శాపంగా మారింది. ఇక రాబోయే ఎనిమిదవ పే కమిషన్ నిబంధనల్లో non contributory pension scheme clause చేర్చడం ద్వారా పాత పెన్షన్ ఓపీఎస్ పొందుతున్న వారి పెన్షన్లలో కోత విధించే కుట్ర జరుగుతుందని ఆవేదన వ్యక్తమవుతుందండి. ఎనభై నుంచి తొంభై ఏళ్ళ వయసులో ఉన్న వృద్ధుల పెన్షన్లకి ఇది ఎసరు తెచ్చేలా ఉంది. ఇక రెండు వేల నాలుగు తర్వాత చేరిన వారికి వర్తించే సిపిఎస్ విధానంలో ఎలాంటి గ్యారంటీ ఉండదు. షేర్ మార్కెట్లో హెచ్చు తగ్గుల వల్ల పెన్షన్ మొత్తం మారిపోతుంది. అందుకే అందరికీ సురక్షితమైన ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ కావాలని అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారండి. ఇక ఏపీ పెన్షనర్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం నుండి కొన్ని కీలక పరిష్కారాలను కోరుతున్నారండి. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల బకాయిలు పేరుకుపోయాయి. అలాగే ఉద్యోగుల జీపీఎఫ్ నిధులని ఇతర పథకాలకి మళ్లించడం వల్ల పెన్షనర్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారండి. ఇక ప్రస్తుతం ఉన్న ఈహెచ్ఎస్ కార్డులు కార్పొరేట్ ఆసుపత్రుల్లో పనిచేయటం లేదు. కాబట్టి పెన్షనర్ల కోసం ఐదు లక్షల వరకు వెసులుబాటు అయ్యే హెల్త్ ఇన్సూరెన్స్ కార్డులు ఇవ్వాలని కోరుతున్నారు.
గత ప్రభుత్వం పది నుండి ఏడు శాతంకి తగ్గించిన అదనపు పెన్షన్ని తిరిగి పది శాతానికి పెంచాలని కోరుతున్నారు. అసలు మరియు వడ్డీ పన్నెండేళ్లకే తీరిపోతున్న పదహైదు ఏళ్ల వరకు రికవరీ చేయడం అనేది అన్యాయం అండి. కమ్యూటేషన్ రికవరీ, ఈ రికవరీని పన్నెండేళ్లకి కుదించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ప్రస్తుతం కూటమి ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల ప్రకారం పెన్షనర్ల సమస్యలను పరిష్కరిస్తుందని అందరూ నమ్ముతున్నారండి. పెన్షనర్లు అంటే కేవలం వృద్ధులు మాత్రమే కాదు, వారికి ఓటు హక్కు ఉంది, వారి వెనుక ఉన్న పెద్ద కుటుంబాలు ఉన్నాయి. అందుకే డిసెంబర్ పదిహేడున దేశవ్యాప్తంగా నిరసనలు తెలుపుతూనే ప్రధాని మోదీ గారికి లేఖలు రాస్తూ న్యాయ పోరాటం సాగిస్తున్నారండి. పెన్షనర్ల న్యాయపరమైన ఈ డిమాండ్లని ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఈ సంక్రాంతి కానుకగా పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని అందరూ కూడా ఆశిద్దాం. ఖచ్చితంగా ఈ వివరాలన్నీ కూడా మన పెన్షనర్లందరికీ కూడా షేర్ చేయండి ఈ వీడియోని. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.